అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta గాంధీనగర్లో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గాదేవి నలభై ఆరవ వార్షిక శరన్నవరాత్రి వేడుకలు సోమవారం ఉదయం మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల నడుమ కలశ స్థాపనతో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు బారులు తీరారు. మధ్యాహ్నం ఆలయం వద్ద దాత రెడ్డి రాధాకృష్ణ కుటుంబ సభ్యులచే సుమారు నాలుగు వందల మంది భవానీలకు భిక్ష నిర్వహించారు. మొదటి రోజు అమ్మవారి శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించే వేడుకల్లో ప్రతిరోజు భక్తులు అమ్మవారిని దర్శించుకుని అమ్మ కృపకు పాత్రులు కావాలని కోరారు.
శ్రీ విజయదుర్గాదేవి శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు మార్కెట్ యొక్క విజయదుర్గ రైతు బజారు మార్కెట్ వీధిలో ఉన్న దగ్గరున్న శ్రీ విజయదుర్గ అమ్మవారు ఆలయం వద్ద అత్యంత వైభవంగా దేవి శరన్నవరాత్రులు కార్యక్రమం ప్రథమ రో- ఫస్ట్ రోజు జరుగుతుంది. ఈరోజు ఈరోజు ఈ యొక్క అమ్మవారి అలంకరణ బాలా త్రిపురసుందరిగా అమ్మవారు దర్శించుకుని మరియు అమ్మవారు అనుగ్రహం పొందవలసిన కోరుతున్నాం. అదే ఈరోజు ఉదయం నుంచి అమ్మవారికి క్షీరాభిషేకంతో అభిషేకం చేసి పిదప భక్తులందరి చేత మరియు అమ్మవారు అనుగ్రహం పొందింది. పిదప మరియు అమ్మవారు అందరికీ కూడా అనుగ్రహంగా కుంకుమార్చన మరియు పూజా విధానములు మరియు ఉదయం నుంచి మరియు సాయంత్రం వరకు కూడా కుంకుమ పూజలు కూడా జరిగిపోతాయి. కావున ఎవరైనా భక్తులు కూడా ఈ యొక్క కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క పదకొండు రోజులు కూడా ఈ యొక్క కుంకుమార్చనలు మరియు హోమములు జరిగిపోతాయి. కావున భక్తులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీ మాత్రే నమః.
విజయదుర్గాదేవి నమో నమః. మండపేట రైతు బజార్ దగ్గర ఉన్న శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి ఆలయమందు ఈరోజు శరన్నవరాత్రులు దేవీ నవరాత్రి మహోత్సవ కార్యక్రమంగా తొలి రోజు అమ్మవారి యొక్క అలంకరణ రూపంలో ఆ జగన్మాత శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి బాలా త్రిపుర సుందరి దేవిగా మీ అందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఉదయం తెల్లవారుజాము నుంచి భవానీలచే చక్కగా భక్తులచే భవానీమాల దీక్ష తీసుకోవడం జరిగినది. అనంతరము తొమ్మిదిన్నర గంటలకు అమ్మవారి యొక్క ఉత్సవ కార్యక్రమాలకు అమ్మవారి యొక్క సన్నిధానం మందు కలశస్థాపన కార్యక్రమం జరిగినది. అలాగే ప్రతిరోజు కూడా ఈ పదకొండు రోజులు నవరాత్రులు కూడా అమ్మవారి రోజుగా అవతారంగా అందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే భవానీ దీక్ష తీసుకున్న ప్రతి ఒక్క భక్తులకి కూడా అమ్మవారి యొక్క ఆలయం మందు చక్కగా భిక్షా కార్యక్రమం కూడా అందరికీ కూడా అమ్మవారి యొక్క అన్నదాన ప్రసాదం అందరికీ అందాలని అమ్మవారి ఆలయంలో ప్రతి ఒక్క భవానికి కూడా అమ్మవారి ప్రసాదం పన్నెండున్నర నుంచి రెండింటి వరకు కూడా చక్కగా చేయడం జరుగుతున్నది. అలాగే రేపు లలితా త్రిపుర సుందరి దేవి అలంకారము, గాయ గాయ అలంకారము. రేపు అమ్మవారి ఆలయంలో దుర్గా దుర్గాదేవి అమ్మవారికి గాయత్రీదేవి అమ్మవారి యొక్క గాయత్రీదేవి అలంకరణము, అమ్మవారికి దుర్గా హోమం చేయడం జరుగుతున్నది. కావున యవన మంది భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని చూస్తారు వస్తారని మరి మరి కోరుతున్నాం. ఇట్లు రైతు వారు మండపేట శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి ఆలయం.